Hi friends, welcome to Myra Paravasam part eighty eight. నీకోసం స్మాల్ గిఫ్ట్ అని అందమైన బ్రాస్లెట్ ఆదిత్య చేతికి పెట్టాడు శౌర్య. నిన్ను సరదాగా పెళ్ళికి రమ్మంటే నువ్వు ఫార్మాలిటీస్ చేస్తున్నావేంటి శౌర్య అన్నాడు ఆదిత్య. అదేం లేదులే ఆదిత్య, ఏదో సరదాగా నా జ్ఞాపకం నీ దగ్గర అనుకో అన్నాడు. తన చేతికి ఉన్న బ్రాస్లెట్ని తడుముకుంటూ చాలా బాగుంది శౌర్య అన్నాడు. ఇంటికి వెళ్ళి అమ్మ చూడు శౌర్య నాకేమిచ్చాడో అని చూపించాడు ఆదిత్య. ఆ బ్రాస్లెట్ చూసి చాలా బాగుందిరా ఆదిత్య అంది లక్ష్మి కూడా. శౌర్య ఇచ్చిన ప్యాకెట్స్ యశస్వి చేతిలో పెట్టి ఇవి నీకోసం, రేపు ఉదయం నువ్వు ఇవే కట్టుకోవాలి అని చెప్పాడు. ఎవరిచ్చారు మామా ఇవి, నువ్వు కొన్నవేనా కాదా అని అడిగింది. నేనే కొన్నాననుకో, తీసుకెళ్లి లోపల పెట్టు, జాగ్రత్త, బాబుకి నీకు బట్టలు రేపు ఉదయం వేసుకోవడానికి అని చెప్పాడు మళ్ళీ. అర్థమైనా ఏం అడగకుండానే ఊరుకుంది యశస్వి. ఆ సాయంత్రం ఆడవాళ్ళందరూ సరదాగా గోరింటాకు పెట్టుకున్నారు. వరం నువ్వు పెట్టుకోవే రెండు చేతులకి అని అంది లక్ష్మి. నేను ఒక చేతికి పెట్టుకుంటాను, చాలా పనులున్నాయి కదా అమ్మమ్మ అన్న లక్ష్మి ఊరుకోకుండా రెండు చేతులకి గోరింటాకు పెట్టించింది. ఆదిత్య బయట నుంచి వచ్చి శౌర్యకు భోజనం తీసుకెళ్లేవా వరం అని అడిగాడు. మామ నేను గోరింటాకు పెట్టుకున్నాను, ఎలా తీసుకువెళ్తాను, నువ్వు వెళ్ళి ఇచ్చేయి అని అంది. నాకు మళ్ళీ బయటికి వెళ్ళే పనుంది వరం, ఎవరి చేతైనా పంపించు, నువ్వు కనీసం దగ్గరైనా నిలబడు భోజనం చేసే వరకు అన్నాడు ఆదిత్య. సరే అని బుజ్జిని సాయం రమ్మని ఫుడ్ తీసుకెళ్లి అన్ని టేబుల్ మీద పెట్టేసి నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించేసింది బుజ్జిని. గోరింటాకు పెట్టుకున్నావా యశస్వి, నేను వడ్డించుకుంటానులే, నువ్వు కూడా వెళ్ళు, చాలా పనులుంటాయి కదా నీకు అన్నాడు శౌర్య. మీరు తిన్నాక వెళతాను అంది యశస్వి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నిన్ను చూస్తుంటే ఏంటో పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి నాకు అన్నాడు. ఆ మాటలు వినిపించుకోనట్టు సరే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినండి అంది వెళ్ళిపోతూ. అవును అని ఆగి, మీకు చేతికి దెబ్బ తగిలింది కదా, ఎలా తింటారు, ఆగండి నేను గోరింటాకు కడిగేసుకుంటాను అంది యశస్వి. వద్దొద్దు, బాగా పండని, నేను స్పూన్తో తింటానులే, బాబుని రాత్రికి నా దగ్గరికి పంపించాయి, నేను చూసుకుంటాను అన్నాడు. సరే అని యశస్వి వెళుతూ ఉండగా తలుపుకి పైట చెంగు చిక్కుకుంది. యశస్వి చూసుకోకుండా ముందుకు వెళ్ళటంతో పైటకి ఉన్న పిన్ ఊడి పైట చెంగు కిందకి జారింది. తలుపు చప్పుడు కావటంతో ఏమైందని వెనక్కి తిరిగిన శౌర్యను చూసి సిగ్గుతో యశస్వి రెండు చేతులు గుండెలకు అడ్డంగా పెట్టుకుని శౌర్య వైపు తిరిగింది. ఆపోజిట్లో తిరుగుదామంటే వీధికి ఎదురుగా ఉంది. సిగ్గుపడుతూనే శౌర్య వైపు తిరిగి నించుంది. ఒక నిమిషం శౌర్య దగ్గరికి రావాలా వద్దా అని ఉన్న చోటే నిలబడి చూశాడు. శౌర్య రాకపోతే గోరింటాకు చేతులతో పైట ఎలా వేసుకోవడం, దగ్గరికి రావచ్చు కదా అని శౌర్య వైపు, ఎవరైనా వస్తారేమోనని వీధి వైపు చూస్తోంది యశస్వి. మధ్యాహ్నం యశస్వి అన్నం తినిపిస్తేనే పిచ్చ హ్యాపీగా ఉంది శౌర్యకి. ఇప్పుడు ఇలా అరజారిన పయ్యదతో చూస్తుంటే మరింత జోషుగా అనిపించి అల్లరిగా నవ్వాడు. శౌర్య తాపీగా అడుగులేస్తూ, నీకు నా మీద ప్రేమ లేకపోయినా కనీసం గోరింటాకైనా ఉంది, అందుకే నాకు చిన్న ఫేవర్ ఇచ్చింది అని తలుపుకి చిక్కుకున్న పైటను విడదీసి అలాగే పట్టుకుని ఇంతకీ వెయ్యాలా వద్దా అని అడిగాడు.
సరే అయితే వేయకండి, ఈ ఇంటికి మీరు నేను మామ మాత్రమే వస్తాం. కాసేపైతే నేను ఇంకా రాలేదని మామ ఎలాగూ వస్తాడు కదా, వేస్తాడులేంది అంది ఇంకా గడుసుగా. నిజంగా నీకు సెన్స్ ఆర్గాన్స్ లేవు, ఆర్గాన్స్లో సెన్స్ కూడా లేదు. నీ అవసరమైనప్పుడు కూడా ఇంకెందుకులే అనటం అని గుండెలకి అడ్డంగా పెట్టుకున్న యశస్వి రెండు చేతులు తప్పించి యశస్విని చూస్తూ బయట వేశాడు. శౌర్యమొహం చూడలేనట్టు సిగ్గుపడి పరిగెత్తుకుని బయటకు వచ్చేసింది. ఇలా నాకు ఆశలు రేపి దూరంగా వెళ్ళిపోవు కదా, అయినా నువ్వు వెళ్ళిపోయేదేంటి, నేనే వెళ్ళిపోతున్నాను కదా, ఇవన్నీ నాకు ఎప్పటికీ మర్చిపోలేని స్వీట్ మెమరీస్ అనుకున్నాడు శౌర్య. కాసేపటి తర్వాత సాత్వికను తీసుకొచ్చి శౌర్య చేతికి ఇచ్చాడు బుజ్జి. భోజనం అయిందా బుజ్జి అని అడిగాడు శౌర్య. అయిపోయింది భయ్యా, చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసేస్తే తెల్లవారేసరికి లేవాలి మళ్ళీ అని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. రారా కన్నా, నాకు అత్తవారిల్లు నీకు అమ్మమ్మగారిల్లు ఇది. మీ అమ్మని ఇక్కడ అందరూ నెత్తిన పెట్టుకుని పూజించేవాళ్లే, అందుకే అంత యాటిట్యూడ్గా ఉంటుంది, పొగరు, అస్సలు మాట వినదు అని కొడుక్కి కంప్లైంట్ చేశాడు శౌర్య. వాడు శౌర్యని కూల్చేస్తున్నట్టు తడితడిగా నోరంతా తెరిచి ముద్దులు పెట్టాడు. నిన్ను వదిలి ఎలా ఉండాలో తెలియటం లేదురా, బలవంతంగా అయినా మీ అమ్మకి తాళి కట్టేయాలనిపిస్తోంది. అప్పుడు నీ మీద నాకు అందరికీ తెలిసేలా హక్కు సంపాదించుకోగలను. కానీ అలా చేశానంటే జన్మలో మీ అమ్మ నా మోహం చూడదు అన్నాడు. వాడు నవ్వుతుంటే ఏంట్రా అన్నీ వినడమే కానీ ఏం చెప్పవా నాకు అన్నాడు శౌర్య సాత్విక్ మొహంలోకి చూసి. సాత్విక్ నిద్రకి తూగుతూ ఉండడం చూసి నిద్ర వస్తుందా కన్నా రా బజ్జుందామని వాడిని మంచం మీద పక్కనే వేసుకున్నాడు. చాలా రాత్రి అయిన తర్వాత ఆదిత్య వచ్చి, సారీ శౌర్య, చిన్న చిన్న పనులు నేను చక్కబెట్టకపోతే అవ్వదు కదా, తెల్లవారేసరికి పెళ్లి హడావిడి స్టార్ట్ అయిపోతుంది అని ఇద్దరూ ఒకే మంచం మీద పడుకొని చాలాసేపు శౌర్య ఆదిత్యతో మాట్లాడాడు. వరం ఇంకా ఎంత చదువుతావే, పడుకోవే, రేపు ఉదయాన్నే లేవాలి అంది లక్ష్మి. ఇదిగో అయిపోయిందమ్మమ్మ అని అంటుందే కానీ రాదు. ఇక ఆగలేక నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వురా అనేసి వెళ్ళిపోయింది లక్ష్మి. ఆ కాస్త సర్దేసి యశస్వి వెళ్ళి అమ్మమ్మ పక్కన పడుకుంది. కళ్ళు మూతలు పడుతుండగా సాత్విక్కి పాల బాటిల్ ఇవ్వలేదని గుర్తొచ్చి మధ్యలో శౌర్యకి ఇబ్బంది అవుతుందని లేచి బాటిలు ఫ్లాస్కు రెండూ పట్టుకుని శౌర్య ఉన్న ఇంటికి వచ్చింది. శౌర్య ఆదిత్య ఇద్దరి మధ్య నిద్రపోతున్న సాత్వికుని చూసి శౌర్య అల్లరి చూపులు గుర్తొచ్చాయి. కొంచెం చనువిస్తే చాలు అల్లుకుపోయేలా ఉన్నాడు. అయినా వెళ్ళిపోవాలనుకుంటున్న వాడికి ఇవన్నీ అవసరమా అనుకుంది. విపరీతంగా నిద్రొస్తుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళలేక అక్కడే కింద చాపపరుచుకొని పడుకుండిపోయింది. శౌర్యకు బాగా దాహంగా ఉండటంతో మధ్యరాత్రిలో మెలకువ వచ్చింది. లేచి మంచినీళ్లు తాగి మళ్ళీ పడుకుందామనేసరికి మంచం ఖాళీగా కనిపించింది. ఆదిత్య వెళ్ళిపోయాడా అనుకున్నాడు. టైం చూసుకుంటే రెండు కూడా కాలేదు. చాప మీద పడుకుని ఉన్న యశస్వి కనిపించింది. అక్కడ చుట్టాలు ఎక్కువ ఉండి పడుకోవడానికి ప్లేస్ లేక ఇక్కడ పడుకుందేమో అని కాళ్ళకి చల్లగా తగులుతున్న నేల దుప్పటి కూడా లేకుండా ముడుచుకొని పడుకుని ఉండడం చూసి నిన్నటి వరకు జ్వరంతో ఉంది, మళ్ళీ ఇంత చల్లగా ఉంటే కింద ఎలా పడుకుందో అని ఏదైతే అదే అయిందని రెండు చేతులతో ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టాడు శౌర్య.
అమ్మ స్పర్శ తగిలేసరికి సాత్విక్ యశస్వి గుండెల్లో ఒదిగిపోయాడు. అలవాటుగా వాడి చుట్టూ చేతులు వేసి నిద్రలోకి జారిపోయింది యశస్వి. అలా వాళ్ళిద్దరినీ చూసి శౌర్య నవ్వుకొని ఇద్దరి మీద చేయి వేసుకుని దగ్గరగా జరిగి పడుకున్నాడు. బాగా నిద్ర పట్టేసింది వెంటనే. కాసేపటి తర్వాత గుండెల మీద ఏదో బరువుగా ఉన్నట్టు అనిపించి కదలాలని చూశాడు. శౌర్య చేతులు కూడా బరువుగా ఉండి కదలలేకపోయాడు. కళ్ళు విప్పు చూసుకునేసరికి ఎప్పుడు లేచాడో సాత్విక్ గుండెల మీదకు ఎక్కి పడుకుని ఉన్నాడు. ఇంకొక వైపు చేతి మీద తలపెట్టుకుని యశస్వి చాలా దగ్గరగా పడుకుని ఉంది. ముందు కలేమో అనుకున్నాడు శౌర్య. నీ మొహం, ఇది కల కాదు నిజం, సరిగ్గా చూడు అంది అంతరాత్మ. మళ్ళీ కళ్ళు విప్పి మరోసారి చూసుకున్నాడు. ముచ్చటగా అనిపించి ఆహా ఏమినా భాగ్యం అని సాత్విక్ చుట్టూ ఒక చెయ్యి వేసి మరొక చేత్తో యశస్విని మరి కాస్త దగ్గరికి తీసుకొని తల మీద ముద్దు పెట్టుకుని హాయిగా కళ్ళు మూసుకుని పడుకున్నాడు. నిద్రలోనే ఎందుకు నన్ను ఇలా ఆశ పెడుతున్నావు యశస్వి అని అనుకున్నాడు. మర్నాడు మంగళవాయిద్యాలు మ్రోగుతుంటే మెలకువ వచ్చింది శౌర్యకి. యశస్వి బాబు గుర్తొచ్చి పక్కన చూసుకున్నాడు. ఎవ్వరూ లేరు, తను ఒక్కడే ఉన్నాడు ఇంట్లో. బద్ధకంగా లేచి కూర్చున్నాడు. ఇంతలో బుజ్జి వచ్చి మీరు లేచారా, తొందరగా రెడీ అవ్వమని చెప్పాడు ఆదిత్య. పెళ్లివాళ్ళు బయలుదేరిపోయారంట అన్నాడు. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాను బుజ్జి అన్నాడు శౌర్య. అప్పటికింకా టైం ఆరు గంటలు చూపిస్తోంది. శౌర్య తన పనులన్నీ ముగించుకుని చకచకా రెడీ అయిపోయాడు. శౌర్య అని పిలుస్తూ వచ్చాడు ఆదిత్య. తెల్లని పట్టుపంచ, తెల్లని పట్టు షర్ట్లో నుదుట బాసికంతో అచ్చంగా పెళ్ళికొడుకంటే పెళ్ళికొడుకులాగానే మెరిసిపోతున్నాడు. శౌర్య తన వైపే అలాగా చూస్తూ ఉండటంతో అలా చూస్తున్నావేంటి శౌర్య, నేను బాలేనా ఈ గెటప్లో అని అడిగాడు తనని తాను చూసుకుని. చాలా బాగున్నావు ఆదిత్య, అందుకే కళ్ళు తిప్పుకోలేక చూస్తున్నాను అన్నాడు శౌర్య నవ్వుతూ. అది సరే కానీ నన్ను పీటల మీద కూర్చోబెడుతున్నారు, నువ్వు తొందరగా రా, నేను అక్కడ కూర్చున్నానంటే మళ్ళీ బయటికి రాలేను. ఈలోగా అజిత్ శివ వాళ్ళు వస్తే కాస్త వాళ్ళని నువ్వే రిసీవ్ చేసుకో, వాళ్ళకి కాఫీ టిఫిన్ లాంటివి నువ్వు చూసుకుంటావు కదా. బుజ్జికి చెప్పాను, అయినా వాళ్లతో అంత పరిచయం లేదు కదా తనకి, అందుకే నీకు చెప్తున్నాను అన్నాడు ఆదిత్య. పీటల మీద కూర్చోబోతూ కూడా ఇంకా అప్పగింతలా, ప్రశాంతంగా పెళ్లిని ఎంజాయ్ చేయి, నేను చూసుకుంటాలే వాళ్ళు వస్తే అన్నాడు శౌర్య. యశస్వి బాబు రెడీ అయిపోయారా అని అడిగాడు. చాలాసేపు అయింది రెడీ అయిపోయి, పెళ్లివాళ్ళు వచ్చేశారు కదా, వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు అన్నాడు ఆదిత్య. ఒరేయ్ పంతులు గారు నిన్నే పిలుస్తున్నారు, ఇంకా ఇక్కడే ఉన్నావా అని వచ్చాడు బుజ్జి. సరే సరే వచ్చేస్తున్నా శౌర్య, తొందరగా వచ్చే, చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని మళ్ళీ మరొకసారి చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆదిత్య ఇంటి పక్కన పెద్దగా ఖాళీ స్థలం ఉండటంతో కాళ్ళకి మట్టి అంటకుండా అంతా శుభ్రం చేసి ఫుల్ కార్పెట్ వేసి అందరికీ కనిపించేటట్టు పెళ్లి మండపం ఎత్తులో డెకరేట్ చేసి అక్కడంతా అందంగా లైట్ల సెట్టింగ్స్తో పెద్ద కళ్యాణ మండపాన్ని తలదన్నేటట్లుగా తయారు చేశారు. ఒకేసారి ఐదు వందల మంది కూర్చునేటట్టు చైర్స్ కూడా వేశారు.
పల్లెటూరు కావడంతో బోలెడంత మంది రావడంతో అప్పటికే అక్కడంతా నిండిపోయింది. శౌర్య హుందాగా రెడీ అయి వచ్చి ముందు వరుసలో ఉన్న సోఫాలో కూర్చున్నాడు. శౌర్య కళ్ళు చుట్టూ వెతుకుతున్నాయి యశస్వి కోసం. అటుగా వస్తున్న యశస్విని చూసి ఒక్కసారి కళ్ళ ముందు మెరుపు మెరిసినట్టుగా అనిపించింది. పీకాక్ గ్రీన్ కలర్ శారీకి లైట్ బ్లూ కలర్ అంచుతో అదే కలర్ లాంగ్ హ్యాండ్స్ బ్లౌజ్ వేసుకుంది. Blue and white diamond necklace, అలాంటివే ఇయర్ రింగ్స్ పెట్టుకుంది. రెండు చేతుల నిండా బంగారు గాజులు, వాటి మధ్య కొన్ని బ్లూ కలర్ మట్టి గాజులు. కాళ్ళకి పసుపు, మెడకి గంధం పూత, చేతులకి గోరింటాకు. పెద్ద జడలో మల్లెలు కనకాంబరాలు కలిసిన రెండు మాలలు పొడవుగా భుజాల మీదకు జాలువారేటట్టు పెట్టుకుంది. కళ్ళకి ఒత్తుగా కాటుక, నుదుటిన రౌండ్గా ఉన్న బ్లూ స్టిక్కర్, కాళ్ళకి గల్లుగల్లుమనే పట్టీలు, నడుముకి చిన్నగా ఉన్న హిప్ చైన్. పెళ్లి మండపం అంతా తానే తిరుగుతుంటే చూడటానికి రెండు కళ్ళు చాలలేదు శౌర్యకి. మెరుపుల మానికలా అనిపించింది శౌర్య కళ్ళకి. ఎప్పుడూ సింపుల్గా ఉండే యశస్వి ఈరోజు అలా గ్రాండ్గా ముస్తాబైతే అచ్చంగా పెళ్లి కూతురులాగానే అనిపించింది. యశస్వి పందిట్లోకి రాగానే శౌర్య కోసం వెతుక్కుంది. ఆత్రంగా వెతికింది. పెళ్లి మండపం ఎదురుగా మ్యాన్లీగా కూర్చున్న శౌర్యని చూడగానే చూపు తిప్పుకోలేకపోయింది. శౌర్యని చూస్తూనే ఒక్క క్షణం యశస్వి మనసు ఊగిసలాడింది. Red colour shirt, black colour suit, మంచి కలర్ ఉన్న శౌర్య ఆ సూట్లో అందరినీ ఆకర్షించేటట్టు ఉన్నాడు. నల్లని మెత్తని జుట్టు గాలికి నుదుటి మీద పడుతూ ఉంటే పొద్దు పొద్దున్నే చాలా ఆహ్లాదంగా అందంగా మళ్ళీ చూడాలనిపించేటట్టు కనిపించాడు. శౌర్యని అలా చూస్తూనే తన చేతిలో ఉన్న సాత్విక్ని చూసుకుంది. వాడు కూడా same red shirt black colour సూట్లో ముద్దుగా జూనియర్ శౌర్యలా ఉన్నాడు. రాత్రి ఆదిత్య ప్యాకెట్స్ ఇస్తూ అన్న మాటలు గుర్తొచ్చాయి. ఇదంతా శౌర్య డెకరేషన్ అన్నమాట అనుకుంది. తన వైపే రెప్పలార్పకుండా చూస్తున్న యశస్విని చూసి చిలిపిగా కన్నుకొట్టాడు శౌర్య. శౌర్యని అలా చూస్తుంటే గుండె జల్లుమంది. మొదటిసారిగా యశస్వి మనసు శౌర్యని చూడగానే తీయగా స్పందించింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.